Hello friends, video start చేసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇది ఉగాది రోజు vlog. చాలా లేట్ అయిపోయింది, నా ఫోన్ ఖరాబ్ అయిపోయింది. సో మంచిగా చేయించుకొని మళ్ళీ vlog అయితే పెడుతున్నాను.
ఏమో ఇది నా మీద పడుతుంది.
చాలా రోజులు అయిపోయింది అనమాట, చాలా లేట్ అయింది.
ఇటు సైడ్ పరుపు పట్టుకోమన్నాడు, ఒక సైడ్ ఏమో మళ్ళీ మంచం పట్టుకోవాలంటే ఎన్ని బాధ్యతలు నాకు
సో పర్లేదు, లేట్ అయినా లేటెస్ట్గా పెడదామనేసి పెట్టేశాను. సో
అర్థమైతలేదు.
ఉగాది రోజు అందరు పొద్దున్నే లేచి ఇల్లు శుభ్రం చేసుకొని తలస్నానం చేసుకొని పూజలు చేసుకుంటారు.
ఏం కిరణ్ చేస్తున్నాం ఈరోజు.
కానీ మా ఇంట్లో మాత్రం రివర్స్ అనమాట.
కొన్ని రోజుల కిందట అమ్మా గుండు పగులుతుండే నీకు ఇప్పుడు.
ఉదయాన్నే మేము మంచి పని అయితే పెట్టుకున్నాము, మంచం ఫిట్ చేస్తున్నాం అనమాట.
అందుకే దూరం ఉండండి, మీ నమ్మకం లేదు నాకు. దృష్టి పోకుండా ఒకసారి షాంపూ కన్నా పడేద్దాం అనుకుంటున్నాను.
అంత నమ్మకం లేదా కిరణ్ నీకు నా మీద?
లేదు.
శాంపిల్గానే ఎందుకు పడేస్తాను కిరణ్ నేను?
వేసుకో కిరణ్, నీ గురించి నాకు తెలియదా?
అంత సైకో దానిలాగా కనిపిస్తున్నాను నీకు నేను?
ఇక మరి
అసలు ఇంత బాధ పెట్టద్దు కిరణ్ నన్ను. కిరణ్ అంత బాధ పెట్టద్దు నువ్వు.
అరే పోండి, కడుక్కోపండి.
మా పిల్లలు బ్రష్ చేసుకోమంటే వంద సార్లు తిక్కినాం, రెండు వందల సార్లు తిక్కినాం అనేసి ఇదిగోండి తొంగి చూస్తుంది. ఏంది ఆడ మంచం పడుతుంది, కొద్దిసేపు ఆగు. చీ అస్సలు బాగాలేదు, బాలే. నేను దిక్పిస్తాను ఆగు, ఉండు కొద్దిసేపు ఆగు. చిరాకు వస్తుంది కిరణ్. నేను నవ్వుతే నీకేమనిపిస్తుంది కిరణ్? చెప్పు కిరణ్.
వీడియో ముందర చెప్పాలనా? మొత్తం చికెన్ బిర్యానీ పెడితే ఎట్లా నవ్వుతారు?
కుక్క చికెన్ బిర్యానీ ఎంత గలీజ్ కిరణా. బిర్యానీలు గిర్యానీలు నాకు నచ్చవు కిరణా. Veg fried rice, only fried rice అంతే.
ఆది తాళం అగ్నిజాల.
సో ఫ్రైడ్ రైస్ నా ఫేవరెట్ అయిపోయింది ఈ మధ్య. సో మా ఆయననే ఫిట్ చేస్తుండు.
నిన్ను అడిగితే
నేను నా ఏం అడిగి తెప్పించుకోలే, డబ్బులు వేయించుకున్నావు. డబ్బులు వేయించుకొని తెచ్చిండండి నేనా. సో నన్ను
సో రోజు మా ఇంట్లో ఒక మినీ యుద్ధమే జరుగుతుంది అనమాట. టామ్ అండ్ జెర్రీ వార్ అనమాట మా ఇంట్లో. మేము నలుగురం ఉన్నా ఏదో వంద మంది ఉన్నట్లుగానే గోల గోల ఉంటుంది అనమాట మా ఇంట్లో. అలా ఉంటేనే బాగుంటుంది, నాకు నచ్చుతుంది.
వచ్చేసి అందరికీ హ్యాపీ ఉగాది, హ్యాపీ ఉగాది. మీరు ఫెస్టివల్ ఎలా జరుపుకున్నారు? సో విలేజ్లో అయితే చాలా బాగా జరుగుతుంది. మేము కూడా విలేజ్కి వెళ్ళాల్సింది, కొన్ని పరిస్థితుల వల్ల వెళ్ళలేకపోయినాం అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉండే, దానివల్ల మేము కూడా మా హస్బెండ్ కూడా ఎప్పుడు రారు. సో రంజాను ఉగాది రెండు కలిసి వస్తున్నాయి. అలాగే టూ డేస్ లీవ్ తీసుకొని ఇంకా వెళ్దాం అనుకున్నాం. ఫోర్ డేస్ అట్లా తిరిగి వచ్చేసేద్దాం అనుకున్నాం. కానీ సో వాళ్ళకి సెట్ అయినప్పుడు మాకు సెట్ కాలేదు, మాకు సెట్ అయినప్పుడు వాళ్ళకి సెట్ కాలేదు. సో ఇంకా అందుకనేసి ఇంకా ఇక్కడైతే ఫెస్టివల్ జరుపుకుందాము, తర్వాత వెళ్దామని అయితే అనుకున్నాము. సో విలేజ్లో అయితే చాలా బాగా జరుగుతుంది. ఈ రోజు కన్నా టుమారో టుమారో అయితే టుమారో కాదు, డే ఆఫ్టర్ టుమారో అమ్మవారికి ఆటలు అయితే పెడతారు. చాలా బాగా జరుగుతుంది. చిన్న చిన్న కార్లు బండ్లు అన్ని దేవుని చుట్టూ తిప్పుకుంటూ చాలా ఊరు మొత్తం ఒక దగ్గరికి వచ్చేస్తారనమాట. చాలా బాగా జరుగుతుంది ఊర్లో అయితే. చిన్నప్పుడు నాకు చాలా బాగా నచ్చేది ఉగాది పండగ. ఉగాది, నాగుల చవితి. నాగుల చవితి ఎందుకంటే ఆ, ఉగాది పండగ ఎందుకంటే ఎద్దుల బండి కడతారు. ఎద్దుల బండి కట్టి దాని మీద కూర్చొని దేవుని చుట్టూ మొత్తం తిరిగేసి వచ్చేవాళ్ళము. అందుకని <laughs> ఇష్టం అనమాట. అలాగే నాగుల చవితి ఎందుకంటే నాగుల చవితికి పిండి వంటలు చేస్తారు బాగా. ఇంకోటి ఉయ్యాలలు వేస్తారు అనమాట. మా సైడు ఉయ్యాలలు వేస్తారు. ఆ ఉయ్యాల్లో ఊగడము బాగా ఇష్టము. వన్ వీక్ ముందే ఉయ్యాలలు కట్టుకునే వాళ్ళం మేము. ఇంకా టూ వీక్స్ అయినా వన్ మంత్ అయినా కూడా ఆ ఉయ్యాలలు అలాగే ఉండేవన్నమాట. సో చిన్నప్పుడు ఇవన్నీ చాలా బాగుండేది. ఇప్పుడు అవన్నీ మెమరీస్ మిస్ అవుతున్నాం అనుకోండి. సో ఆ మెమరీస్ అన్నీ ఇప్పుడైతే మిస్ అవుతున్నాను నేనైతే. ఇప్పుడు ఎవరు నాగుల చవితి వచ్చినా ఉయ్యాలలు కడతలేరు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పిల్లలు ఏంటంటే అందరూ ఫోన్లు ఫోన్లు అని ఫోన్స్ పట్టుకొని ఫోన్ల ముందర టీవీ ముందర కూర్చుంటారు. చాలా బాగా నచ్చేది. ఊరి ఊరిని అయితే మిస్ అవుతున్నాను. సో ఎంతమంది ఊర్లో ఊరికైతే వెళ్ళారు, ఇంకా ఎవరైతే వెళ్ళలేదు, ఎవరెవరు ఊరిని మిస్ అవుతున్నారు అనేది కామెంట్ చేయండి. సో ప్రజెంట్ అయితే కొన్ని బ్యాళ్ళు తీసి, కొన్ని శనగ బ్యాళ్ళు తీసి దాన్ని రామేసి దాంట్లో మూడు టమాటా కట్ చేసి రసం పొడి అన్ని రసానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని రసం అయితే వేస్తున్నాను. బేలకట్టు అంటారు దాన్ని. సో ఇక్కడ వచ్చేసి నిన్న దోశకైతే వేసాను నేను, అందుకు మినపప్పు అయితే కొంచెం తీసి పెట్టుకున్నాను. ఆ మినపప్పుతో వడలు అయితే గారెలు అయితే వేస్తున్నాను. తినేది ఇంపార్టెంట్. నీళ్ళు పడేదు. బేలకట్టు ఇక్కడ ఇది గారెలు, మినప గారెలు. ఇక్కడ పప్పు అయితే చేసి పెట్ ఇంకా రామలేదు, రామాలి. రైస్, ఆలుగడ్డ కర్రీ, అలాగే స్వీట్ అటు సైడ్ ఆరబెట్టాను. మిక్సీ పట్టేద్దాం అనేసి కొద్దిసేపు చల్లగా అయిన తర్వాత మిక్సీ పడదామని అటు సైడ్ పెట్టేశాను. ఇంకా వచ్చేసి ఇదేంటి హోలీ పేపర్ భక్షాలు, ఇంకా మామిడికాయ పులిహోర, ఈ రెండు అయితే చేయాలి. రైస్ కూడా చేసేసి అటు సైడ్ పెట్టేశాను, ఫ్యాన్ కింద అయితే పెట్టేసాను. మా హస్బెండ్ మొత్తం దేవుని గుడి అంతా, దేవుని పూజ గది అంతా క్లీన్ చేసేసి నాకు అన్ని కట్ చేసి ఇచ్చారనమాట.
ఆయన ఇంటే పైకి లేచిపోతాడు. నేను అందుకే పొగడ హస్బెండ్ని ఎప్పుడు పొగడద్దు, పొగిడితే ఇంకా అంతే. సో మంచిగా అన్నీ కట్ చేసి ఇచ్చారనమాట. మ్యాంగోస్, ఆలు అన్నీ అన్నీ కట్ చేసి పెట్టేశారు. కటింగ్ ప్రాసెస్ అంతా మా ఆయనది, కటింగ్ అంతా మా ఆయన చూసుకున్నాడు. ఇక్కడ వంట ఇంకా దేవుని పూజ గది మా ఆయన క్లీన్ చేశాడు. వంట ఒకటి నేను చేస్తున్నాను. సో ఆకలిస్తుందంట, దోశ వేసాను. మార్నింగ్ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు మనతో పాటు ఉండలేరు అనేసి దోశ అయితే వేసి ఇచ్చాను. మా హస్బెండ్ కూడా తినమంటే నీతో పాటు తింటాను అనేసి ఉన్నారనమాట. సో ఆకలిస్తుందంటే త్వర త్వరగా చేసేద్దాం.
తీరు
ముట్టియడం
ఒక తంతి చూపాల.
హారతి తీసుకోండి. పైన పైన విఘ్నేశ్వరుని గుడి.
పెట్టే.
పేరు కూడా ఇయ్యు. నా పేరు విజయ్.
ఉన్నీలే, జాగ్రత్త. కింద పెట్టేసి, కింద పెట్టు. దండం పెట్టుకోండి. టెంకాయ టెంకాయ బాగా పోయింది కదా. బొట్టు పెట్టుకుర్రా అందరూ? పను బా, జాగ్రత్త. పైన పైన దండం పెట్టుకున్నాను.
ఇది వేయచ్చా ఇంకా?
తినండి.
నేను కూడా తింటా.
జరుగు జరిగే.
మా వారు చేసిన పనికి నాకు గుండె ఆగిపోయినంత పని అయిపోయిందండి. మంచిగా పైకి ఎగిరేశారు. సో కైట్స్ ఎందుకు ఎగిరేస్తారు అంటే ఇది సంక్రాంతి రోజు నుంచి ఒక్కటే ఇంట్లో ఉందన్నమాట. సో చాలా రోజులు ఉంది కదా, ఇంకా ఈరోజు ఎట్లా ఖాళీ టైం దొరికింది ఎగిరేద్దామనేసి పైకి తీసుకొని వచ్చారు. మా ఆయనకి కైట్స్ ఎగిరేయడం అంటే చాలా ఇష్టం అన్నమాట. సో తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి పైకి ఎగిరేసి తర్వాత నా చేతికి ఇచ్చారు. నా చేతికి ఇచ్చేసి నేను పైన చూస్తూ ఉన్నాను. పైన చూస్తుంటే కింద దారం తెంపేశారనమాట. అమ్మా, గుండె ఆగిపోయినంత పని అయింది. నాతో అలాగే చేశారు, అలాగే మా అబ్బాయితో కూడా అలాగే చేశారనమాట. వాడు కూడా చాలా భయపడ్డాడు. ఆయనైతే అట్లా చేసేసి ఫుల్ నవ్వుకుంటున్నాడు. మాకే అస్సలు గుండె ఆగిపోయినంత పని అయిపోయింది. సో నా లైఫ్లో ఫస్ట్ టైం అనుకుంటా. ఇంతకుముందు భక్ష్యాలు అయితే చేశాను. చేసిన ప్రతిసారి అట్టర్ ఫ్లాప్ అనమాట. ఒక్కసారి కూడా కరెక్ట్ రాలేదు. ప్రతిసారి ఫెయిల్ అవుతూనే ఉన్నాను. సో ఈసారి అయితే చాలా బాగా వచ్చినాయి, టేస్ట్తో సహా చాలా బాగా వచ్చినాయి. అలాగే మంచిగా షేప్ కూడా వచ్చినాయి అనమాట. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. భక్ష్యాలు టేస్ట్ అలాగే షేప్ రెండు బాగా వచ్చింది. సో నెక్స్ట్ టైం నుంచి ఇంకా మంచిగా చేస్తాను. సో ఈసారి కొన్ని చేశాను. సో నెక్స్ట్ టైం నుంచి ఇంకా ఎక్కువ చేస్తాను అనమాట. సో మంచిగా వచ్చినాయి కాబట్టి. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. భక్ష్యాలు ఎంతమందికి ఇష్టము? నాకైతే చల్లగా అయిన తర్వాత ఇష్టము, వేడి వేడిగా ఉంటే నేను తినను అనమాట. సో మా పాపకి స్వీట్ బాగా తింటుంది. ఇంట్లో ఎవరైనా స్వీట్ బాగా తింటారంటే అది కేవలం మా పాప ఒక్కతే. మా వాళ్ళంతా జస్ట్ పర్లేదు ఊరికే తింటారు అట్లా, అంత ఇష్టం ఏమి ఉండదు. మా పాపకి బాగా ఇష్టం అనమాట.
అట్లా అంతే స్వాట్.
ఓకే, ఇరిగిపోయాది.
లేదు లేకన్నా ఇరగ్గొట్టాను కానీ. చూపరు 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 చూపరు.
సో ఫైనల్లీ ఇదన్నమాట మా చిన్న ఫ్యామిలీ ఉగాది vlog. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.